దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ యొక్క మాసము చివరి దినమున దేవుని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీవు ఏది ఆలోచన చేస్తున్నావో, ఏ ఉద్దేశంతో నీవు ఉంటున్నావో, నీ ఉద్దేశాన్ని నువ్వు మార్చుకున్నట్లయితే నీ జీవితంలో దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని కలగజేయబోతున్నాడు, గొప్ప మేలులు కలగజేయబోతూ ఉన్నాడు. మరొక మాసంలోనికి నువ్వు అడుగుపెట్టే ముందు ఈ యొక్క జూన్ మాసంలో ఈ చివరి దినాన నీ ఉద్దేశములను నువ్వు మార్చుకో, నీ ఆలోచన నువ్వు మార్చుకో. దేవుని ఉద్దేశము నీ పట్ల నెరవేర్చబడాలి అని చెప్పి నువ్వు ఆశపడ్డట్లయితే వచ్చేటటువంటి మాసములో ఆశీర్వాదకరముగా ఉంటూ ఉంది. వాక్యం సెలవిస్తా ఉంది కదా, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం నుంచి 21వ వచనం వరకు చూసినట్లయితే, మరియతో యోసేపుకు ప్రధానం, ఆ ఇరువురికి ప్రదానం చేయబడుతుంది. అయితే అక్కడ మరియ ప్రదానం చేయబడిన తర్వాత ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. అయితే ఆమె భర్త అయినటువంటి యోసేపు నీతిమంతుడై ఉండెను. ఆయన ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. ఏంటంటే, ఆమెని అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. దేవుని బిడ్డలారా, ఆమె వివాహము కాకముందే ఆ యొక్క ప్రధానమైన తర్వాత పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించినటువంటి స్థితిని చూస్తే యోసేపుకు ఎంతో అవమానం కలిగింది. ఎంతో అవమానముగా ఆయన దాన్ని భావించుకొని ఆయన ఆలోచన చేస్తున్నాడు, ఈమెని రహస్యంగా విడనాడితే బాగుంటుంది అని చెప్పేసి అని. కానీ అక్కడ దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. దేవుని బిడ్డలారా, యోసేపు ఉద్దేశించినటువంటి ఆ యొక్క ఆలోచించినటువంటి ఆ యొక్క స్థితిని దేవుడు చూసి దేవుని దూతను పంపించి ఆయనతో మాట్లాడినప్పుడు ఆ ఉద్దేశముని, ఆ ఆలోచనలైనా తారుమారు చేసుకున్నాడు. దేవుని ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన మరియ పట్ల, నా పట్ల నెరవేరాలని దేవుని తట్టు ఆయన తిరిగి ఉన్నాడు. ఎంత అద్భుతం అండి! ప్రజలని, మనుషులని రక్షించుటకు, ప్రజలని రక్షించుటకు ఒక కుమారుడు పుడుతున్నాడు, ఆయనే యేసు అని. ఒకవేళ ఆనాడు యోసేపు యొక్క ఉద్దేశమును, ఆలోచనని మార్చుకోకుండా ఉంటే ఏమి జరిగేదో దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఆయన ఉద్దేశము, ఆయన ఆలోచన మార్చుకొని దేవుని మాటకి లోబడి దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన నెరవేరాలని ఆయన వైపు తిరిగాడో, విధేయత చూపాడో, ఆయన జీవితంలో ఆయన గొప్ప ఆశీర్వాదం చూసి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, సామెతలు 15వ అధ్యాయం 22వ వచనంలో, ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమవుతాయి. నీకు ఉద్దేశం ఉంది, ఇలా ఉండాలి అలా ఉండాలని, కానీ దానికి ఆలోచన చెప్పే వాళ్ళు ఉండాలి దేవుని బిడ్డలారా. అలాంటి వాళ్ళు లేని చోట ఉద్దేశములు అనేటివి వ్యర్థమవుతాయి. కానీ వాక్యం సెలవిస్తా ఉంది యెషయా గ్రంథం 14వ అధ్యాయం 24వ వచనంలో, సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును. ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడండి. మనుషులు ఉద్దేశించినప్పుడు ఆలోచన వారు చెప్పేవారు లేకపోతే ఆ ఉద్దేశములన్నీ కూడా వ్యర్థమైతే, కానీ నేను ఉద్దేశించినది నిశ్చయముగా జరుగును, ప్రమాణపూర్వకంగా నేను ఇలా సెలవిస్తున్నాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఆయన నిశ్చయముగా అని మాట్లాడుతున్నాడంటే దేవుని బిడ్డలారా, ఆయనే ఆలోచనకర్త, ఆయన ఆశ్చర్యకరుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆయనకంటూ రహస్యమైనది ఏది లేదు కనుక ఆయనకు ఆలోచన చెప్పేటటువంటి స్థితిలో ఎవరు లేరు. ఆయనే ఆలోచనకర్త దేవుని బిడ్డలారా. అటువంటి దేవుడు హృదయపూర్వకంగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, ప్రమాణపూర్వకముగా నేను ఉద్దేశించింది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి అంటున్నాడు. నిశ్చయముగా జరుగును అని చెప్పేసి అంటున్నాడు. అందుకే ఆయన ఇంకో మాట మాట్లాడుతున్నాడు, నేను చెప్పి ఉన్నాను దాన్ని నెరవేర్చెదను, ఉద్దేశించి ఉన్నాను సఫలపరచెదను అంటూ ఉన్నాడు. నీ ఉద్దేశములు దేవుని వైపు పెట్టు, దేవుని పైన పెట్టండి, ఆయన వైపు తిరగండి, ఆయన దగ్గర మీరు ఆలోచన చేయండి, నీ ఉద్దేశం ఆయనకు చెప్పండి, ఆయన నీకు మంచి ఆలోచన కలగజేస్తాడు. ఆయన ఇచ్చేటటువంటి ఆలోచన ద్వారా నీ ప్రతి పనిని కూడా సులువుగా చేస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమగును. ఎప్పుడైతే నువ్వు దేవునికి నీ ఉద్దేశములను చెప్పుకుంటావో దేవుడు నీకు వాటిని నెరవేరుస్తూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అందుకనే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు 16వ అధ్యాయము 3వ వచనములో, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. దేవుని కార్యము సఫలం చేస్తుంది. దేవుని ఆలోచన నీ ప్రతి ఒక్క ఉద్దేశములని సఫలం చేసేదిగా ఉంటుంది. నువ్వు ఏ పని తలపెట్టుకున్నావో ఆ ప్రతి పనిని కూడా ఆయన ముగింపు చేస్తాడు దేవుని బిడ్డలారా. ఆ రీతిగా దేవుడు నువ్వు ఉద్దేశించిన వాటన్నిటిని కూడా ఆయన వైపు నువ్వు తిరిగి ఆయనకు చెప్పుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, నువ్వు మార్చుకున్నట్లయితే నీ ఉద్దేశములు నీకు నీ కుటుంబానికి క్షేమము కలుగును గాక. ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.